కథ పేరు నోస్టాల్జియా. ఇసుకలో కూరుకుపోతున్న పాదాల్ని తేలిగ్గా లేపే ప్రయత్నం చేస్తూ లయబద్ధంగా అడుగులు. లయ, పక్కనే కడలి అలల ప్రేరణ. దాదాపు 7-8 ఏళ్ల తర్వాత ఈ పరిసరాలు, ఈ సముద్ర తీరం, అదే ఇసుక, అవే కడలి తరంగాలు, అదే గాలి మృదు స్పర్శ. కానీ ఏదో అనీజీనెస్, గుండె మండువాలో అస్పష్టమైన ఆరాటం. ఇన్నేళ్లుగా చదివిన చదువుకు సార్థకత పేరుతో ఆ నగరపు కోలాహలం మధ్య బందీ జీవితానికి అలవాటు పడిన తర్వాత అప్రయత్నంగానే గుండె సవ్వళ్ళు వినిపించుకోకుండా తిరిగేస్తున్న నేను కనీసం తీరిగ్గా పాత జీవితపు కలల్ని, ఆ జ్ఞాపకాల్ని నెమరువేసుకుందుకు కూడా సమయం లేని యాంత్రిక జీవితాన్ని జీవిస్తున్నాను. ఇలా ఉద్యోగ బాధ్యతలో భాగంగా ఈనాడు ఈ పరిసరాల మధ్య మళ్ళీ మసిలే అవకాశం. కానీ ఏదో శూన్యం నన్ను వెన్నాడుతోంది. చిక్కని అడవి మధ్యలో ఒంటరిగా నిలబడి మత్తైన పరిమళాలను ఆస్వాదిస్తుంటే చటుక్కున ఊపిరాడని ఫీలింగ్. ఏమిటది? ఏమిటది? ఒక్క క్షణం మనసంతా మనసు చేరిన పిచ్చివాడు తీరిన ఆలోచనలకు అందట్లేదు. ఈ ఆలోచనలు వదలవు. మెలకువలోనూ నిద్రలోనూ వెంటాడి వేటాడే క్రూర మృగాల్లా ఎగిసిపడే అలలకి పోటీగా ఆలోచనలు సాగుతూనే ఉన్నాయి. తలెత్తి ఆకాశంలోకి చూశాను. చంద్రోదయానికి ఇంకా సమయం ఉన్నట్టే ఉంది. అందులోనూ నడి మే మాసపు గ్రీష్మతాపంతో పొగరుగా ఒళ్ళు విరుచుకుంటున్న ఆంధ్రదేశం. కాస్త దూరంలో సిమెంట్ బెంచ్ మీద కూర్చున్న కాటన్ చీరల ఫళఫళలు, ఎవరిదో గొంతు. జిందగీ ఏక్ ప్యాస్ బన్కర్ రహ గయీ. సల్మా ఎక్కడా అందనంటోంది. అప్రయత్నంగా అడుగులు తడబడ్డాయి. నిలబడిపోయాను. ఎదురుగా సీగల్, చిన్న టీ బంక్, పాత జ్ఞాపకాలు. సముద్రం నుంచి వచ్చే గాలి అల్లరికి బిక్కమొహం వేసుకుని చెల్లా చెదరైన క్రాఫ్. ఇదిగో ఇక్కడే సరిగ్గా ఇదే చోట్లో ఆనాటి సాయంత్రం. ఒట్టి ఓనాటి సాయంత్రమేనా? ఎన్ని సాయంత్రాలు తనతో టీ షేర్ చేసుకోలేదు. షాహీన్. సడన్గా జ్ఞాపకాల మూల బిందువు ప్రత్యక్షమైంది. సడన్గానా? అది జ్ఞాపకాల్లోంచి బయటపడిందా? ఎంత హిపోక్రసీ నేర్చాను. ఈ గుండె చప్పుళ్ళు ఊహ తెలిసాక ఆగింది ఎప్పుడని. యూనివర్సిటీ క్యాంపస్లో తొలిచూపులో ఖైదైపోయిన వెర్రి మనసు, దానికి మరుపు ఎక్కడా? అసలు మరుపు తెరపడిన చోట జ్ఞాపక పొర ఏమిటి? హిపోక్రసీ. ఆ పదం షాహీన్ నోటి వెంట. ఆ సాయంకాలం ఇలాగే ఎర్రెర్రని సూర్యుడిని, సాయంకాలపు విశాఖ గాలుల్ని పంచుకుంటూ లైబ్రరీ వైపుగా తమ అడుగులు. మీరింత హిపోక్రేట్ అనుకోలేదు. అకారణంగా ఆమె కోపం తనకు తెలుసున్నదే. తప్పేమిటో చెప్పకుండా కోప్పడుతున్న టీచర్లా. జారే స్పెక్ట్స్లోంచి నా ప్రశ్నార్థకం. పుట్టి బుద్ధిరిగాక తెలుగు సినిమా చూడలేదు, చూడబోను అని స్టేట్మెంట్ ఇచ్చి నిన్నగాక మొన్న వసుంధరకి చిత్రాలయలో, నిన్నంటే నిన్న శోభకి సంఘంలో ఆమె వాక్యాన్ని అసంపూర్తిగా వదిలేసింది. తను ఏమని చెప్పాలి? నిజమే, గత 2 రోజులు వరుసగా తను రాంబాబు వాళ్ళ చేతుల్లో పడ్డాడు. తప్పించుకోలేని మొహమాటస్తుడు తను. తన ప్రమేయం ఏమీ లేకుండా దాదాపు మోసుకెళ్ళి థియేటర్లో పడేశారు తన్ని. ఇలా చెప్పి తను కన్విన్స్ చేయగలడా? వ్యర్థ ప్రయత్నం. చురచురా చూసింది తన మౌనాన్ని. ఎంత మితభాషగా సౌమ్యంగా కనిపిస్తుందో అంత కఠినంగా గాయపరుస్తుంది. నిజమేనేమో, సృష్టికర్త అందమైన బొమ్మను చేసి ఆ బొమ్మ మరీ చక్కెర బొమ్మ అవుతుందని భయపడి చురుకైన మాట ఇచ్చాడేమో. మాట చూస్తే ఇంత కఠినం, చూపు సరే, అది చూపు కాదు, గుచ్చుకుంది ఎప్పుడు. పైగా ఒక్క మాట కూడా మాట్లాడరు. అంతేలే, దోషివైపు ఆర్గ్యుమెంట్ ఏముంటుంది? ఆ కవ్వింపు అదే నన్ను వెర్రివాణి చేసేది. ముక్కు కొస వరకు జారిన స్పెక్ట్స్ వెనక్కి తోసాను ఆవేశంగా. తనని విమెన్స్ కాలేజీ వరకు చేరేసే బస్సు అదిగో నా పాలిటి శత్రువుల శరవేగంతో వస్తోంది. అల్విదా, కభీ అల్విదా నా కెహనా. మనసు కూనిరాగం, వెర్రి దిగులు. ఎందుకు ఆమె జ్ఞాపకాలు? అదో వెల్లువ, చుట్టూ అదో రకపు నిశ్శబ్దం. ఆమె జ్ఞాపకాలు మృదు మంజీర నాదాలా చెవిన పడుతున్నాయి. ఒక్కసారి ఒళ్ళు జలదరించింది. నన్ను నిస్సత్తువలో పడేసే జ్ఞాపకాలు. అడుగు ఇంత బరువుగా పడుకుతోంది. విమెన్స్ హాస్టల్ నుంచి కాసిన అడుగులు కొలిచినట్టుగా వేస్తే అనంతంగా చేతులు చాచి ఆహ్వానిస్తూ సముద్రం. ఆ కాసిన అడుగులు ఎప్పటికప్పుడు నూతన అనుభవమే. సంభాషణ అంతా ఆమెకు తనకు మధ్య మౌనమే. తను చూడగానే పలకరింపుగా విచ్చుకునే ఆ లేత గులాబీ మొగ్గలు, ఆ పరవశం తాలూకు సడి, అది గుండెలో చేసే చిరు అలజడి. మౌనంగా ఆమె పక్కనే తన అడుగులు, ఆ చీరకుచ్చెళ్ళు చీరాడే పలుచని పాదాల మెరుపు, ఆ మెరుపుల వంక దొంగచూపులు చూస్తూ నిత్య నూతన అనుభవం తనకది.
ఏదో చెప్పబోయి చటుక్కున తల తిప్పి తన చూపులు గమనించి చిరునవ్వుతో తల తిప్పుకున్న ఆమె రూపం, దొరికిపోయిన దొంగలా సిగ్గుపడిపోయి ముడుచుకుపోయే తను. ఆ రోజు సీగల్ సమీపంగా నడిచి వచ్చి చెరో కప్పు చాయ్ని సమోసాతో షేర్ చేసుకుంటూ ఏవేవో కబుర్లు తిలక్ కవిత్వం దగ్గర మొదలై అలా సాహిత్యం రచయితల వైపుగా నడిచింది. అసలు మా వార్డెన్ చూసిన ఎవరైనా ఇట్టే ఒక కథ రాసి పారేస్తారు. చిరునవ్వుతో చూశాడు తను. నాకు తెలుసు మీ మగబుద్ధి, ఆవిడ చూసి అంటే ఆవిడ నేచర్ చూసి, కందిన ముఖంతో చెప్పింది. ఏంటన్నావు? ఏవో నాలుగు కవితలంటూ గిలికేరో లేదో పెద్ద కవి రచయిత అయిపోయినట్టు ఆ పోజ్ చూడు. చిరుకోపంతో ముఖం వింత అందాన్ని తెచ్చుకుంది. ఓ 10 నిమిషాలు అలా నిశ్శబ్దంతో సంభాషించాక తనే అంది, శ్రీ ఏదైనా పాడవు? సడన్గా మారిపోయే ఆమె మూడ్ చూస్తే తనకెప్పుడూ వింతే. అరచేతిలో గీతలు చూసుకుంటూ నేను సమోసా మోసుకొచ్చిన కాగితం ముక్క వైపు అప్రయత్నంగా చూశాను. రాజ్ కపూర్ ఫోటో. అంతటి కళాకారుడు మనల్ని దాటి ఎటో మహాప్రస్థానం వైపు కదిలి అప్పుడే చాలా రోజులైపోయింది. ఎందుకు మేరానామ్ జోకర్లో ఆకాశం అంత ఆవేదన గొంతులో దర్శింపజేసిన ముఖేష్ పాట అందుకున్నాను. ఆ పాట పాడాలని ముందుగా నేనేం అనుకోలేదు. స్పాంటేనియస్గా అలా పెదవులు దాటి ఆ అలల నేపథ్యంలో నా కళ్ళు తెరిచే ఉన్నాయో అరమోడ్పులయ్యాయో పక్కన భౌతిక ప్రపంచపు స్పృహ లేదు నాకు ఆ క్షణంలో. సడన్గా పాట ఆగిపోయింది. ఆగిపోవడం కాదు, పూర్తయిపోయింది. మరి ఇంక లేదు పాడేందుకు. ఆమె వైపు చూశాను. ఎటో దూరంగా సారించిన చూపుల కొసలు తడుక్కున మెరుస్తున్నాయి చెమరించి. ఈ అమ్మాయి ప్రకృతి నాకు అసలు అర్థం కాదు. ఆమె ఓ పజిల్. ఓ క్షణం కసురుతుంది, మరో క్షణం లాలన, మరో క్షణం బేలగా. ఎంత వైరుధ్యం! ప్రతి చిన్న అనుభవానికి చెమర్చే కళ్ళు, ప్రతి చిన్న అసందర్భ విషయానికి స్పందించేసి అదే క్షణంలో పూరించే విప్లవ శంఖం. ఇదేమిటి? సున్నితమైన poetry ఇష్టం ఉంటుంది, అంతలోనే పోరాటానికి రెడీ అవుతుంది. ఒక్కోసారి ఆ కోపంతో ఏకవచన ప్రయోగం చేస్తుంది. అది తనకు ఒక ఎక్సైట్మెంట్. జలపాతాలన్నీ ఏకమై ఉరుకుతున్న సంచలనం. ఈ అభిమానాలు, అభిప్రాయ కలబోతలు, పంచుకునే సంభాషణలు, కలిసివేసిన అడుగులు, కన్ను మూసి తెరిచేలోగా కదిలిపోయిన ఎన్నెన్ని గంటలు, ఏమిటి వీటికి అర్థం? ఇదేనా ప్రేమంటే? షాహీన్, నీ ఫీలింగ్స్ ఏంటి? నువ్వు నా అలాగే ఆలోచిస్తున్నావా? మనసులో ప్రశ్నలు బయటికి రావు. నేనేం చేయను? నాకే ఎందుకు ఈ బలహీనత?
భీమిలి ఎన్నాళ్ళుగానో వెళ్లాలన్న ఆశ, సముద్రాన్ని, ఏ భేషజాలు ఎరిగిన ప్రకృతిని చూడాలని ఇన్నేళ్లుగానో మనసులో గడ్డ కట్టుకున్న ఆశ. భీమిలి వెళ్ళి ఆ పాత కట్టడాల మధ్య తిరుగుతూ మధ్యలో మారు ఊళ్ళోకి తొంగి చూసి ఆ పెద్ద చెట్టు కింద టీ బంక్ దగ్గరికి ఆశగా నడిచారు మిత్ర బృందం అందరూ. ఒడ్డున ఉన్న చిన్న చిన్న పడవల సమీపంలో అలా కబుర్లు, ఏవేవో నోటుకొచ్చిన కూని రాగాలు. ఆమె అందరితోనూ సరదాగా కబుర్లు చెప్తుంది. చైతన్య ప్రవాహం. ఆమెను చూస్తూ దూరంగా ఒంటరిగా నేను ఆ జనం నుంచి విడిపడి ఓసారి నాకు దగ్గరగా వచ్చి కూర్చోరాదు. ఛ, నేనెంత స్వార్థపడిన అయిపోతున్నాను. కానీ ఈమె విషయంలోనే ఎందుకో ఒంటరిగా దూరంగా ఉన్న తనని చూస్తూ ఆమె ఏదో అంటోంది. అందరూ గొల్లుమన్నారు. ఆలోచనలు చెదిరి కోపం వచ్చింది. ఎందుకో అర్థం కాలేదు. బహుశా సున్నితంగా ఆమె గురించి ఆలోచిస్తుంటే ఆ అల్లరి భరించలేకపోయాను. తల విదిల్చి స్పెక్ట్స్ సర్దుకుని ఇంకా దూరంగా నడిచాను. ఒక్కసారి బిక్కుమొహంతో అస్పష్టంగా ఆమె. తిరుగు ప్రయాణంలో అక్కసు కొద్దీ ముందు సీట్లో మదన్ పక్కన కూర్చుంది. అర్థం లేని సంభాషణలోకి దిగింది. ఒకటి రెండుసార్లు తల తిప్పి తన భావాలు చదివే ప్రయత్నం కూడా చేసింది. తను గమనించినట్టే ఉండిపోయాడు. ఇంతలో ఇట్టే పరీక్షలైపోయాయి. ఎవరి గమ్యాల వైపుగా వాళ్ళు. మనసంతా శూన్యం. ఉన్నదంతా ఎవరో బలవంతంగా దోచుకున్న అనుభూతి. మనసు ఖాళీ అయిన ఫీలింగ్. వీడ్కోలు సన్నివేశం. ప్లాట్ఫామ్ మీద కలిసిన ఆ క్షణాలు, ఆ జనప్రవాహంలో గార్డు చేతిలో పచ్చజెండా అంతకంతకు రక్త ప్రసరణ వేగాన్ని పెంచేస్తుంటే మాటలు ఒక్కటి రావు. అసలు జీవితంలో మాటే నేర్వని ఫీలింగు. తమ మధ్య అంతస్తుల అగాధాలు, సమాజం ఏర్పరిచిన వైరుధ్యాలు. కానీ తలుచుకుంటే అవి అడ్డుగోడలే కావు. పెంచి పెద్ద చేసిన పరిసరాలు వదిలి బయటపడలేని బలహీనత, ఒకంత కమ్యూనికేషన్ గ్యాప్, కాసింత అహంకారపు తెర ఇనిషియేటివ్ విషయంలో. అప్పటికి ఆలోచించనేలేదు జీవితపు విలువలు. ఆ ఈగో అలాంటిది. అంతే. కోల్పోయిన మరుక్షణం నుంచి ఎక్కడో జీవితం నుంచి విడిపోయిన భావం, బతకడం నేర్పేయకుండా బతుకులోకి తోసిన ఎవరి మీద కసి, కోపం. బతకడం అనే కళ తానెన్నట్టు తెలుసుకున్నాడు అసలు పోగొట్టుకుందుకు? అసలు బతికిన క్షణాలన్నీ బతుకులోంచి ఎప్పుడు జారిపోయింది? భవిష్యత్తు నిర్ణయించాల్సిన క్షణం. గుండె లోగిట్లో అస్పష్టంగా కల్లాడుతున్న రూపం స్పష్టంగా వికరించింది ఈ క్షణం. నేనేం కోల్పోయానో ఈ క్షణాన్ని అర్థమైందనిపిస్తోంది. నిజమేనా? ఎదురుగా విశాలంగా పరుచుకున్న సముద్రం ఇంకా దేనికోసం ఆరాటంగా అన్వేషిస్తున్నట్టు అలల పోరాటం సాగిస్తూనే ఉంది. దాని లోతైన గుండెలో ఎన్ని గుబుళ్ళున్నాయో మరి.